అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనము యథావిధిగా సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తున్నటువంటి కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం nowlekal గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క ఏరువాక సందర్భంగా నిర్వహించుకున్నటువంటి ఈ యొక్క గ్రామంలో ప్రతిసారిగా పెద్దల సమక్షంలో జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమం కూడా ఈ రోజు కూడా గత సంవత్సరం కంటే ఈ రోజు కూడా ఎక్కువ ఉత్సాహం చూపించడం మనం చూస్తున్నాము. ఈ రోజు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి పెద్దల సమక్షంలో అర్థం గత ఎన్ని సంవత్సరాలుగా ఇది జరుగుతుందండి?
ఊరోడు కాలంలో జరుగుతుంది.
ఈ రోజు గెలుపొందిన వారికి బహుమతి ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
బహుమతి
ఊరికే ఊరు ఆనవాయితీగా వస్తున్నారు,
పెద్దలు అప్పటి నెలలు
ఎవరి అభిప్రాయం వాళ్ళు ఎవరైనా ప్రేమతో సన్మానం చేసుకోవచ్చు.
అది సన్మానం చేస్తారు. మరి దాదాపు గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఎంతమంది వచ్చినట్టు పెరిగినట్టు?
ఈ పాసికి వచ్చి
లేదు, ఒక 5 జనం ఎక్కువ తక్కువ
6 సంవత్సరాలు ఈ పాసికి
తక్కువ.
ఎక్కువ తక్కువ ఉండరు అంతే.
వచ్చి
తక్కువ ఉండే లేదు, అంత లేదు.
అదే సుమారుగా ఎన్ని కిలోమీటర్లు ఉండొచ్చు అనేది?
20 జనం 35 జనం ఉంటుండ్ರೆ 3 కిలోమీటర్లు.
3 కిలోమీటర్లు.
3 పైసలు తక్కువ లేదు.
అదే విధంగా ఇక్కడున్న దాదాపుగా పెద్దలు కూడా ఇంత ముందుకు ఇదే ఆనవాయితీగా వచ్చేది.
ఇదే అనివార్యగా వచ్చేది. పెద్దల సమక్షంలోనే ఎప్పటికీ అందరు పెద్దలు ఇవి చిన్నలు అందరు కలిపి అంత ప్రశాంతంగా ఇవి జరగాలని పెద్దల సమక్షంలో అందరూ వచ్చే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు మొత్తము ప్రశాంతంగా ముందుకు జరపాలా.
ప్రోత్సాహంతో ముందుకు వస్తున్నారు.
దయచేసి అందరు చెప్తాను, ఎవరు బండ్లు ఎవడన్నా ముందుదాని ప్రశాంతంగా పోనీ.
ఓకే సూపర్, గట్టిగా చెప్పట్లే, చెప్పట్లే గట్టిగా.
బండ్లు ఎవరికి ఎవరైనా కానీ మా సహా బండ్లు పోతే ఎవరినైనా సరిదీయండి.
అదే
నా సహా నానేం ఎక్కువ కాదు, ఇంకొకరు తక్కువ ఎక్కువ కాదు. మన గ్రామంలో అందరూ మన సంఘ పోవాల. నాన్న ఎక్కువ నువ్వు ఎక్కువ అనేది ఏం లేదు.
మిస్టేక్ కాదు, నీట్ గా మనసు పారిని మనం వెనుక్కుందాం, అందరూ వెనుక్కుందామండి, మనకు అవసరం లేదా?
చెప్పు, అదే చెప్పు. సూపర్ గట్టిగా. ఇది కూడా సామరస్యంగా పెద్దల సమక్షం ఎలా జరుగుతుంది?
అన్న ఊరు సమస్య ఇది. ఐక్యమత్యంగా ఊరంతా గ్రామంతా ఐక్యమత్యంగా ఉండి పండుగ మంచిగా చేసుకుంటాం. మేమంతా ఊర్లో అంతా అన్నదమ్ముల మాదిరిగా ఉన్నాం. మేమంతా అందరు బాగున్నాము.
ఓకే సూపర్, చెప్పాలి గట్టి.
అందరు మనసు ఎవరో ఒకరు వచ్చినా మనోడు, అందరు మనోళ్ళే, ఊరంతా మనోళ్ళే, మనోళ్ళే.
Okay super, thank you. Okay right, okay thank you అండి.
పిల్లలు అందరూ మొత్తం
దాదాపుగా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ కనిపిస్తున్నారు. బాబు నీ పేరు? యువరాజ్.
నీట్ దాన్ని, నీట్ దాన్ని, అరసం దాన్ని, దమ్ములు దమ్ములు దాన్ని, పడుతుంది.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజైతే మనము చూస్తూనే ఉన్నాం.
ఏడుదలే ఓలే ఏ నా లవడాల సంసారం జరగడే వాడు ఓ గాలి ఆడాల వాడు ఎవరు దుర్మండి పిల్లలు అసలు.
సైడ్ రా బాబు, సైడ్ రా, సైడ్ రా, మీరు సైడ్ రా, సైడ్ రండి. ప్రస్తుతానికైతే ఒక్కడే ఉన్నాడు, వెనకైతే ఎవరు లేరు. ఇదే సీతలో వస్తే ఖచ్చితంగా ఈ రోజు అయితే చెప్పలేము, ఏదో స్థానం ఖచ్చితంగా కైవసం చేసుకుంటాడు. డిస్టెన్స్ చూసుకున్నట్లయితే ఈ రోజు డిస్టెన్స్ చూసుకున్నట్లయితే సుమారుగా ఒక ఎంత దూరం ఉంటాడని మీకు అర్థమవుతుంది. దాదాపుగా ఇదే మెయింటెనెన్స్ చేసే ఖచ్చితంగా అసలు వెనకాల ఎంతమంది ఉన్నారు అనేది ఒకసారి మీరు గమనించవచ్చు. ఒకసారి వెనక ఒకసారి లుక్ వేసుకోండి మీరు, ఎవరు వెనక వస్తున్నారు అనేది వెనకాల భాగంలో. అది వెనక వచ్చేది, కానీ ప్రస్తుతానికి ముందు వచ్చేటువంటి అబ్బాయిని గమనించుకోండి మీరు. ఇది ప్రస్తుతానికి ఇంకా అబ్బాయి స్పీడ్ లేస్తా ఉన్నాడు. ప్రస్తుతానికి ఇప్పటికి కూడా ఎవరు కూడా అబ్బాయి వెనకాల అయితే ఎవరు కనిపించట్లేదు. సుమారుగా ఇంకా ఉంటూ ఉంటూ ఒక అర్ధ కిలోమీటర్ దాకా కూడా వెనక వెళ్లే అవకాశం ఉంది. ఒక్కడే ఉన్నాడు. ఇదే స్పీడ్ తో కొనసాగితే ఈసారి కూడా అబ్బాయిది వచ్చే అవకాశము చూడాలి మరి. ప్రస్తుతానికి ముందు వచ్చేటువంటి అబ్బాయి గత సంవత్సరంలో కూడా అబ్బాయి కూడా మొదటి వచ్చినాడు. ఈ సంవత్సరానికి పోయినాడు, మొన్న సంవత్సరం కాదు, పోయిన సంవత్సరం. ఓకే, ఈసారికైతే ఇదే స్పీడ్ గా ఉంటే మరి తప్పొచ్చు. వెనక్ సెకండ్ ప్లేస్ లో హరేష్ వస్తున్నాడు. హరేష్ అని కూడా ఒకసారి గమనించండి. యాదవ్ హరేష కొంచెం దగ్గరలోనే ఉన్నాడు, మీరు గమనించుకోవచ్చు.
ప్రస్తుతానికి సెకండ్ భాగంలో వెనక్కి కనిపించవచ్చు. ఇదే స్పీడే ఇదే మెయింటెనెన్స్ చేస్తే ఇంకెవరు కూడా లేరు, సోలోగా వచ్చినట్లే అబ్బాయి. కానీ వెనకాల అబ్బాయి అయితే ఊపు అందుకున్నాడు. వెనకాల వచ్చేటువంటి అబ్బాయి ఊపు అందుకున్నాడు చాలా స్పీడ్ గా. అదే అబ్బాయి స్పీడ్ తో వచ్చి హరేష్ అయితే చాలా ఊపు అందుకోవడానికి దగ్గరలో ఉన్నాడు. వెనకాల అబ్బాయి అయితే ఇదే స్పీడ్ తో కొనసాగిస్తే అబ్బాయి కూడా వచ్చే అవకాశం ఉంది. ఒకసారి వెనక అబ్బాయి కూడా లెక్కేసుకో. వెనక అబ్బాయి చాలా దగ్గరలో మీరు ఒకసారి గమనించవచ్చు వెనకాలగా. నీకేంది మాట్లాడదు. దాదాపు హర్ష వెనకాల కూడా ఇంకొక అబ్బాయి కూడా థర్డ్ ప్లేస్ ఆ అబ్బాయి కూడా చూస్తూనే ఉంది చివరి దాకా. అబ్బాయి అయితే ఎక్కడ కూడా స్పీడ్ తగ్గట్లేదు, స్లో తగ్గట్లేదు, ఒకటే అజ్జులో కొనసాగుతున్నాం. మనం కూడా ఇంత నీట్ గా గత కొత్తూరు ప్రాంతంలో చూసాము, కర్నూలు జిల్లా ఆదోని మండలం కొత్తూరు ప్రాంతంలో. కానీ ఈ రోజున nowlekal ప్రాంతంలో కూడా ఈ రోజు చాలా నీట్ గా కనిపిస్తుంది. వాబో హెవీ స్పీడ్ అందుకున్నాడు ఊపో వామ్మో. అబ్బాయి అయితే ఎంకరేజ్ చేయడానికి చాలా వాళ్ళ అన్న, వాళ్ళ బ్రదర్, వాళ్ళ అన్న కూడా దిగాడు. గత రోజుల్లో వాళ్ళ అన్న బాబు పరిగెత్తలేదని కొట్టేవాడు, పరిగెత్తరా పరిగెత్తరా అని. కానీ ఈ రోజున మీరు చూసుకోవచ్చు మరి ఏ విధంగా అనేది.
ముచ్చుకుంది లేదు, వెనకాల అబ్బాయి వెనకాలే ఉన్నాడు. ఆర్ఏసి కూడా ఈ జనసాంద్రంలో కొద్దిగా ఇది జరుగుతుంది. చూడాలి మరి చివరి దాకా. ఎంకరేజ్ చేయడం అంటే ఊరికనే కాదు, అందరు కూడా చాలా సంతోషంగా వ్యక్తం. అబ్బాయి సెకండ్ ప్లేస్ లో అబ్బాయి కూడా వెనకాలే ఉన్నాడు, మీకు కనిపిస్తుంది, దీంట్లో కనిపించట్లేదు కానీ అబ్బాయి వారిని అబ్బాయి ఉంటూ జనాల్లో చాలా ఊపు అందుకుంటున్నాడు. వెనకాలే ఉన్నాడు సెకండ్ వచ్చే అబ్బాయి కూడా. ఒకసారి కూడా లుక్ వేసుకుందాం మనం, ఒకసారి గమనించండి. బాబు నువ్వు స్పీడ్ అందుకో, ఈ మందిలో కనిపించడు కానీ ఇంకా వెనకాల సెకండ్ వచ్చాడు అబ్బాయి. బాబు వెళ్ళు, వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు, పద పద, ఆపో, పద పద. అబ్బాయి అయితే సుమారుగా ఎవరు కూడా ఒక్కడే ఒంటరిగా వస్తున్నాడు. అబ్బాబా చూడ, ఈ రోజు అయితే మనం కూడా మన ఛానల్ తరపున కానీ చాలా నీట్గా జరగడం అంటే మొదటిసారిగా నాకు అనిపిస్తుంది. ఈసారి అయితే చాలా కట్టుదిష్టంతో గ్రామ రైతుల సపోర్ట్ తో ఈ రోజు చాలా చక్కగా నీట్ గా సెకండ్ అబ్బాయి అయితే వెనకాలే ఉన్నాడు. హరి ఓం, అసలు ఎంత డిఫరెంట్ కూడా లేదు నాకు కనిపిస్తుంది కానీ. వెళ్ళు వెళ్ళు బాబు, సెకండ్ అబ్బాయి మీరు ఒకసారి గమనించండి ఇందులో కూడా. బాబు వెళ్ళు, మనం వెళ్ళిపోదాం, వెళ్ళు బాబు, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళు. ఆపా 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 అయిపోయింది. రా హరి ఓం. అర్జుడు ఎంత డిఫరెంట్ లేదు, అబ్బాయి కూడా సెకండ్ ప్లేస్ జస్ట్. ఊరు వాళ్ళు కూడా చాలా చక్కగా సపోర్ట్ చేయడం జరిగింది. Nowlekal గ్రామంలో కూడా మీరు చూస్తూనే ఉన్నారు. ఒక్కసారి మీరు జనాలు కూడా సంప్రదించవచ్చు. చాలా చక్కగా కలిసికట్టుగా కలిసి ఉంటే ఎన్ని పండుగలైనా జరుపుకోవచ్చు అని నిదర్శనంగా మనము ఇలా ఉండాలి అందరు కూడా. ఏ స్వీటీ ఇంకా జనాలు కూడా ఇంతమంది ఎక్కడున్నారో కానీ మనకైతే మన రన్నింగ్ రేస్కి అయితే ఎవరు కూడా ఆటంకం కల్పించలేదు. ఇంత జనం అక్క చెల్లెమ్మలతో, ఆడపిల్లలతో, తోబుట్టు వాళ్ళతో ఈ యొక్క పండుగ కూడా చాలా మంచిగా ఈ యొక్క కార్యక్రమం కూడా జరిగిందని అనిపిస్తుంది. దీన్ని చూసి మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. మరొక రోజు మరొక ప్రాంతంలో మరొక వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియో ఎలా ఉందో మీరు నాకు ఫీడ్బ్యాక్ ఇస్తారని కోరుకుంటూ మరొక ప్రాంతానికి నేను ఇలా వెళ్ళడానికి ప్రయత్నిస్తాను. తెలుసుకుంటున్నా జనాల్ని. చూశారు కదా, వీడియో ఎలా ఉందో తెలియజేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. ఇంకా తగ్గట్లేదు, ఈ వీడియో లెంత్ పెరుగుతూ ఉంది నాకు అనిపిస్తూ ఉంది. కానీ సంవత్సరానికి అందరు కలిసికట్టుగా చేసుకునేటువంటి పండుగ కాబట్టి మీకు వీడియో లెంత్ అనిపించినా కూడా మీకోసం చూడడానికి కోసం ఈ వీడియో తీస్తున్నాను. మీకు ఏ విధంగా అనిపించింది అనేది నాకు కూడా కొంచెం తెలియజేయండి. ఎందుకంటే అందరు కలిసి ఉంటేనే ఏదైనా కూడా సాధించగలమని నా అభిప్రాయం. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ప్రతి ఒక్క ప్రాంతంలో ఏరువాక పున్నమి చాలా చక్కగా ప్రతి ఒక్క గ్రామంలో కూడా జరుపుకుంటారు. అందరూ కూడా ఇలానే కలిసికట్టుగా జరుపుకోవాలి. ఇది తగ్గేటట్లేదు. ఇంతటితో ఈ వీడియో సమాప్తం చేస్తాను. Thank you. ఒరే ఒరే సైడ్ జరు, సైడ్ జరు. ఏందే ఈరోజు విశేషం?
నవిలికల్లు ఏరు పున్నమని ఎద్దుల పండగ. ఇప్పటికీ తాతలు
ఎద్దుల పండుగ ఏరుకున్నాము. ఈరోజు ఎప్పటికీ తాతల ముత్తాతల కన్నా ఇలాగే జరుగుతుంది. ఎప్పటికీ ఇట్లే జరగాలని నేను ఆశిస్తున్నాను.
ఆర్థికంగా సాయం చేశారా? ఓకే, మీ పేరు?
కచ్చాలు చిన్న.
Okay right, thank you.
Second
ఏనా డబ్బులు ఇచ్చారు? ఖుషి మీద ఇచ్చారా? ఖుషి మీద ఇచ్చారా? మీ పేరు?
నా పేరు ఈరన్న.
ఈరన్న గారు. Okay right.